నమస్తే ఫ్రెండ్స్, ఒక అద్దరిపోయే న్యూస్ ఎన్టీ రామారావు గారి ఫ్యాన్స్కి. నిజంగా ఇది నిజం అవ్వాలని కోరుకుందాం. ఎందుకంటే అది ఒక మామూలు సినిమా కాదు, అతను ఒక మామూలు డైరెక్టర్ కాదు, అతను ఒక మామూలు సూపర్ స్టార్ కాదు. వీళ్ళందరితో ఎన్టీ రామారావు గారి చిన్న కొడుక్కి భార్గవరాము గారికి నటించే ఛాన్స్ వచ్చింది. పైగా అది ఇంటర్నేషనల్ సినిమా. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు, సూపర్ స్టార్ ఎవరు, ఆ ఇంటర్నేషనల్ సినిమా ఏంటి, మీరందరూ గెస్ చేసే ఉంటారు. ఇవన్నీ నేను మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీడియో మొత్తం చూడండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మాటల్లోకి వద్దాం. మనందరం మనం ఇప్పుడు చూస్తున్న అనుభవిస్తున్న సూపర్ స్టార్లందరూ కూడా వాళ్ళ చిన్న పిల్లల్ని చిన్నప్పుడే ఇంట్రొడ్యూస్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ్ రామ్ గారు బాలగోపాలుడు అనే సినిమాలో ఆయన బాలకృష్ణ గారితో నటించారు. సార్ ఇప్పుడు ఎందుకు చెబుతున్నారు, పాయింట్కి వచ్చేస్తా. ఎన్టీ రామారావు గారి చిన్న కొడుకు భార్గవరాము ఆ అబ్బాయి రాజమౌళి గారి డైరెక్షన్లో వస్తున్న సినిమా వారణాసి మనందరికీ తెలుసు. అందులో సూపర్ స్టార్ గారు నటిస్తున్నారు, మహేష్ బాబు గారు. ఆ సినిమాలో ఒక క్యారెక్టర్ ప్లే చేస్తున్నారంట. ఇది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. మరి నిజం అబద్ధం పక్కన పెడితే వినడానికి కమ్మగా ఉంది, అందుకే మీతో పంచుకుంటున్నాను. అతను మరి ఎన్టీఆర్ మహేష్ బాబు గారు చిన్నప్పుడు క్యారెక్టర్ చేస్తున్నారా, లేకపోతే ఏదైనా డివైన్ క్యారెక్టర్, ఒక డివైన్ లివింగ్స్కి సంబంధించిన, అంటే ఏం లేదు, ఒక దేవతలకు సంబంధించిన ఏదైనా ఒక చిన్న క్యారెక్టర్ చేస్తున్నారా, మనకైతే తెలియదు. అది ఒకటి మాత్రం కన్ఫర్మ్గా చెప్పొచ్చు, రాజమౌళి గారు ఎన్టీ రామారావు గారిని, ఎన్టీ రామారావు గారి బిడ్డల్ని చూపించే విధానం అద్భుతంగా ఉండిద్ది, అమోఘంగా ఉండిద్ది, ఎవరు దీన్ని కాదనలేరు, ఇది నిజం. అయితే భార్గవరామారావు గారు, భార్గవరాము ఎన్టీ రామారావు గారు చిన్న అబ్బాయి, 2018లో పుట్టారు, 2018 అనుకుంటాను పుట్టారు. ఇప్పుడు చూసుకుంటే ఒక 7 సంవత్సరాలు ఉండొచ్చు. ఈ చిన్న కుర్రోడికే ఒక అద్భుతమైన సినిమాలో నటించే ఛాన్స్ రావడం మాత్రం నిజంగా మిరాకిల్. నిజంగా ఒకవేళ నిజంగా అదే ఛాన్స్ కానీ వస్తే ఎన్టీ రామారావు గారు వదులుకోరు, వాళ్ళ అబ్బాయికి పర్మిషన్ ఇచ్చేస్తారు. ఎందుకంటే జక్కన్న అక్కడ ఉంది, మోత మోగిపోద్ది, it's going to be international cinema. సరే, దీన్ని పక్కన పెడదాం. గతంలో ఎవరైనా నటించారా? చాలామంది. మహేష్ బాబు గారు కూడా కృష్ణ గారి సినిమాల్లో చిన్నప్పుడు చాలా సినిమాలు నటించారు. నాకు బాగా తెలిసిన సినిమా కొడుకు దిద్దిన కాపురం, కళ్యాణ్ రామ గారు బాలగోపాల సినిమా బాలకృష్ణ గారితో నటించారు. ఆ తర్వాత బాలకృష్ణ గారు కూడా తాతమ్మ కళ అనే సినిమాలో నటించారు చిన్నప్పుడు. అలాగే ఎన్టీ రామారావు కూడా, ఇప్పుడు మన జూనియర్ ఎన్టీ రామారావు గారు కూడా బాలల రామాయణం ఏదో సినిమా గుణశేఖర్ గారి దర్శకత్వంలో ఆయన కూడా అందులో రాముడిగా నటించారు. సో ఇలా ఒక సూపర్ స్టార్ కొడుకులు మనవాళ్ళు ఒక సినిమాలో నటించడం కామనే. ఇందులో నాకు విచిత్రం ఏమీ లేదు.
అయితే మాత్రం ఆశ్చర్యం, ఆనందం వేసింది. ఎన్టీ రామారావు గారి అబ్బాయి రాజమౌళి గారి డైరెక్షన్లో వస్తున్న వారణాసి, ఆ సినిమాలో నటిస్తే మంచిది, నటిస్తే ఇంకా మంచిది. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇది నిజం కావాలని. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇది నిజం కావాలని. నమస్తే ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటారో మీ కామెంట్స్ పెట్టండి. ఇది మాత్రం ఇంటర్నెట్లో హల్చల్ చేస్తుంది. నమస్తే ఫ్రెండ్స్.